Hi sir, welcome to our channel sir.
hi అండి, Thank you.
మన స్టోర్ నేము, మన స్టోరు, మన దగ్గర ఏమేమి అవైలబిలిటీ చెప్తారా సార్?
మన ఆఫీస్ పేరు వచ్చేసి Expert Office Systems.
Okay
మన ఆఫీస్ వచ్చేసి ఓల్డ్ బోయినపల్లి చెక్ పోస్ట్ దగ్గర టాటా మోటార్స్ బ్యాక్ సైడ్ మన ఆఫీస్ ఉంది.
okay sir.
ఆ, మీకు హల్దీరామ్స్కి టాటా మోటార్స్ ప- మధ్యలో గల్లీ ఉంటుంది. ఆ గల్లీలోకి వచ్చి ఫోన్ చేసినా కింద స్క్రోల్ అయ్యే నెంబర్ చూసి ఫోన్ చేయండి.
Okay sir.
ఇక్కడ మన దగ్గర ఏంటంటే all branded refurbished used projectors అన్నీ దొరుకుతాయి.
Okay
Like Epson, Sony, Hitachi, Casio, ViewSonic, N E C, Panasonic, BenQ, ఇవి ఆల్ వెల్ నోన్ బ్రాండే ఉంటాయి.
okay okay
మేము ఎల్ఈడి ప్రొజెక్టర్స్, ఆన్లైన్లో అమ్మే ప్రొజెక్టర్స్, చైనా ప్రొజెక్టర్స్ మేము సేల్ చేయము, రిపేర్ అవ్వవు, రిపేర్ చేయము.
ఓకే
మేము only branded projectors, all branded projectors. ఏ ప్రొజెక్టర్ అయినా సరే మన దగ్గర రిపేర్ అవుతాయి, మన దగ్గర స్పేర్స్ దొరుకుతాయి. మన దగ్గర యూజ్డ్ ప్రొజెక్టర్స్ అంటే refurbished A triple plus grade projectors అన్నీ అందుబాటులో ఉంటాయి.
okay sir.
మన దగ్గర వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ రూపీస్ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌజండ్, ప్రస్తుతానికైతే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ స్టాక్ మధ్యలో ఉన్నాయి.
ఓకే
ఒక హోటల్స్కి కావాలన్నా, రిసార్ట్స్కి కావాలన్నా, farm houses కావాలన్నా, కాలేజెస్కి, స్కూల్స్కి, రెస్టారెంట్స్కి, బార్స్కి, పబ్స్కి,
okay okay
dedicated home theatre మనం చేసుకోవాలన్నా కూడా మన దగ్గర తక్కువ బడ్జెట్లో projectors, all well known branded projectors అన్నీ దొరుకుతాయండి మన దగ్గర.
okay మన దగ్గర స్పెషాలిటీ ఏంటి సార్? మన దగ్గర సర్వీస్ ఎలా ఉంటుంది సార్?
మనది ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి, almost December fifth two thousand five నుంచి మనం ప్రొజెక్టర్ ఫీల్డ్లోనే ఉన్నాము.
ఓకే, ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది sir.
ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నాము.
Okay
మనకు మనం ఏంటంటే మనం బేసిక్గా మన సర్వీస్ సెంటర్ బోయినపల్లిలోనే ఉంది. ఆ- అన్ని స్పేర్స్ అన్నీ మన దగ్గర దొరుకుతాయి.
okay
all brand service మన దగ్గర అవుతాయి. ఇంకొకటి ఏంటంటే ప్రతి మనం అమ్మే ప్రతి ప్రొజెక్టర్కి మనం వారంటీ ఇస్తాము.
ఓకే
ఆ, కొన్నిటికి త్రీ మంత్స్ ఇస్తాము, కొన్నిటికి ఫైవ్ హండ్రెడ్ అవర్స్ వారంటీ ఇస్తాము, కొన్నిటికి సిక్స్ మంత్స్ వారంటీ ఇస్తాము.
ఓకే
ఆ, అట్లా మన దగ్గర A triple plus grade almost all new projector ఎంత ఏ కండిషన్లో ఉంటుందో, ఎంత లైఫ్ అయితే వస్తుందో ఆ లెవెల్లోనే మనం మన దగ్గర ఉండే ప్రొజెక్టర్స్ అన్నీ అందుబాటులో ఉంటాయి.
ఓకే ఓకే సార్.
అట్లా.
సార్, ఇంక ఇప్పుడు మీ దగ్గర పర్చేస్ చేయకుండా వాళ్ళ దగ్గర ప్రాజెక్ట్ ముందే ఉండి వాళ్ళకి సర్వీస్ చేయగలుగుతారా సార్ ఏమైనా రిపేర్ ఉంటే?
డెఫినెట్గా చేస్తాం మనం. ఇప్పుడు మా దగ్గర పర్చేస్ చేయాలని ఏం లేదు. మీరు వేరే దగ్గర తీసుకున్న ఏదైనా రిపేర్ ఉందనుకోండి, మన దగ్గర ల్యాంప్స్ కావాలన్నా, బోర్డ్స్ కావాలన్నా, ఏదన్నా సరే మన దగ్గర రిపేర్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే సార్, అంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ మీరేనా సార్ వీటికి?
లేదు లేదు, మనం మ్యానుఫ్యాక్చరర్స్ కాదు, మనం ఇంపోర్టర్స్. మనము ఇంపోర్టర్స్ అంటే మనం షా మనం ఎందుకు కంప్లీట్గా ప్రొజెక్టర్స్ అన్నీ దుబాయ్, షార్జా నుంచి, సింగపూర్ నుంచి తెప్పిస్తాము.
ఓకే ఓకే
మన ఒకటి చెన్నై ఒకటి ఉంది ఆఫీసు, హైదరాబాద్ ఒకటి ఉంది.
ఓకే okay
మనం కంప్లీట్గా చెన్నైకి వచ్చి చెన్నై నుంచి హైదరాబాద్కి వస్తాయి.
ఓకే
మన దగ్గర అన్ని మోడల్స్ ఉంటాయి. ఆ, మీరు ఇంకోటి ఏంటంటే ఎవరైనా కస్టమర్ ఇంట్రెస్ట్ ఉండే కస్టమర్స్ ఎవరైనా ఉంటే తీసుకోవాలనుకున్న వాళ్ళు మనం డైరెక్ట్గా మన ఆఫీస్కి కింద స్క్రోల్ అయ్యే నెంబర్ చూసుకొని కాల్ చేసి మా ఆఫీస్కి వస్తే మీ బడ్జెట్లో మీకు నచ్చిన ప్రొజెక్టర్స్ మీరు సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకొని క్లారిటీ అంతా చూసుకున్న తర్వాత తీసుకెళ్ళచ్చు.
Sir. Sir okay sir.
ఎంతో ఇంకోటి ఏదైనా లేదు లేదు మీరు రాలేరు అనుకున్నప్పుడు నేనైనా మా సర్వీస్ టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళతో పాటు ప్రొజెక్టర్స్ అయినా పంపిస్తాను. రెండు మూడు రెండు మూడు మోడల్స్ అయితే పంపిస్తాను.
ఓకే
మీరు చెక్ చేసుకుని మీ ప్లేస్లో డెమో చూసుకుని మీరు తీసుకోవచ్చు.
okay price కూడా చాలా రీజనబుల్ సార్, ఎయిటీన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ అంటే.
ఎయిటీన్ థౌసండ్ ఇప్పుడు అదే ఎయిటీన్ థౌసండ్ ప్రొజెక్టర్ కొత్తది అయితే యాభై ఐదు వేలు అరవై వేలు ఉంటుంది.
అవును సార్.
మీకు చెప్పిన సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రొజెక్టర్ అయితే టూ అండ్ హాఫ్ ల్యాక్ ఉంటుంది.
ఓకే
అట్లాంటి ప్రొజెక్టర్స్ అన్ని తక్కువ బడ్జెట్లో మన దగ్గర దొరుకుతాయి ప్రొజెక్టర్స్ అన్నీ.
ఓకే సార్.
అట్లా
మన దగ్గర ఎగ్జాంపుల్ ఏమైనా చూపించగలుగుతారా సార్ ఇప్పుడు?
నేను చూపిస్తాను. ఇప్పుడు చాలా స్టాక్ ఉంది, మీరు ఒకసారి వీడియోలో మీరు అన్నీ కవర్ చేసుకోవచ్చు.
Okay okay sir.
Stock అంతా తీపించుకోండి. ఒక Projector on చేసి కూడా చూపిస్తారు మా వాళ్ళు.
Okay sir. Okay sir. చూస్తుంటే స్టాక్ ఇక్కడ చాలా స్టాక్ ఉంది sir.
చాలా స్టాక్ ఉంది, దానికి సంబంధించిన యాక్సెసరీస్ అన్నీ ఉంటాయి.
ఓకే
అట్లా ఒకసారి చూడండి, బయట కూడా ఉంది, లోపల ఆ రూమ్లో కూడా ఉన్నాయి, చాలా స్టాక్ ఉన్నాయి.
okay
ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మీకు చూపించే స్క్రీన్ వచ్చేసి వన్ ట్వంటీ ఇంచెస్ అండి. ఇది one twenty inches అంటే nine feet width, five feet height.
okay okay
ఇప్పుడు నేను పెట్టుండే డిస్టెన్స్ కూడా వచ్చేసి ఒక ట్వెల్వ్ థర్టీన్ ఫీట్లో పెడితే వన్ వన్ ట్వంటీ ఇంచెస్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు మీరు ఒక ప్రొజెక్టర్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్లో ప్రొజెక్టరు, ఇది ఈ మోడల్ వచ్చేసి ఫుల్ హెచ్డి ప్రొజెక్టర్, ఇది పానాసోనిక్లో.
okay okay
ఇది థర్టీ సిక్స్ థౌజండ్ వరకు వస్తుంది.
okay sir.
Plus screen ఉంటుంది,
చూసిన థియేటర్లో ఉన్న ఫీలే ఉంది సార్ సేమ్.
సేమ్ అట్లే ఉంటుంది.
ఓకే ఓకే, సౌండ్ కూడా ఆన్ చేసి చూపించగలుగుతారా సార్?
అట్లా ఒకసారి ఆన్ చేస్తా, సౌండ్ ఆన్ చేసి.
క్లారిటీ కూడా ఫోర్ కే క్లారిటీ ఉంది సార్.
ఎక్సలెంట్గా వస్తుంది క్లారిటీ.
ఓకే, మనం మళ్ళీ ఒకసారి మన లొకేషన్ సార్ చెప్పండి సార్.
ఇది మీకు ఓల్డ్ బోయినపల్లి చెక్ పోస్ట్ అంటే బోయినపల్లి చౌరస్తా నుంచి కొంపల్లికి వెళ్ళే రూట్లో right side Bowenpally check post వస్తుంది.
Okay ఓకే
అక్కడ టాటా మోటార్స్ అన్ని షోరూమ్స్ ఉంటాయి, కార్ షోరూమ్స్.
ఓకే
ఆ టాటా మోటార్స్ పక్క గల్లీలో మా ఆఫీసు. మీరు అక్కడికి వచ్చి కింద స్క్రోల్ అయ్యే నెంబర్ చూసి ఫోన్ చేసినా సరే మీకు మీకు లొకేషన్ షేర్ చేస్తాను.
okay
చాలా అడ్రస్ ఈజీ, ఇది హైవేకి దగ్గరగా ఉంటుంది.
ఓకే ఓకే okay thank you sir.
అదండి. నమస్తే.